సంథింగ్ స్పెషల్ థ్రిల్లింగ్ ఉట్లమాను విరబూసిన నవ్వులు వెళ్లి విరిసిన ఆనందాలు పోటెత్తిన ప్రజానికం. వెల్కమ్ టు GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో భాగంగా చివరి రోజున అంటే నిన్నటి రోజున అత్యంత ఉత్సాహభరితంగా సంథింగ్ స్పెషల్ థ్రిల్లింగ్ ఉట్లమాను విరబూసిన నవ్వులు వెళ్లి విరిసిన ఆనందాలు పోటెత్తిన ప్రజానికం. ప్రతి ఏటా నిర్వహించే విధంగానే శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి జాతర కన్నుల పండుగగా ప్రశాంతంగా జరిగింది. అందులో భాగంగా కుందుర్పి మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణంలో ఏర్పాటు చేసిన ఉట్లమాను కార్యక్రమాన్ని వీక్షించడానికి వేలాది మంది ప్రజానికం హాజరయ్యారు. ఉట్లమాను అంటే నిటారుగా పొడవైన పెద్ద సైజు కలపదుంగను చుట్టూ నాలుగు వైపులా పెద్ద తాళ్లతో బిగదీసి దానిపైన గూడు లాంటిది ఏర్పాటు చేసి చుట్టూ రంగురంగుల వస్త్రములతో అలంకరించిన నాలుగు వైపులా నారీకేల పలుములు అంటే టెంకాయలను ఏర్పాటు చేస్తారు. ఆ దుంగకు మొత్తం బంకుమట్టి, కలబంద మరియు ఆముదం సమురును నీళ్లతో కలిపి అంటిస్తారు. అప్పుడు యువకులు ఆ నిటారుగా ఏర్పాటు చేసిన ఉట్లమానును ఎక్కడానికి ప్రయత్నించిన సమయంలో జారిపోయే విధంగా పైనుండి ఆముదము మరియు కలుబంద గుజ్జు నీరు గలగలిపిన ఉన్న ద్రవాన్ని ఆ మానుపై పోయడం వల్ల అది జిగురుగా ఉండి అక్కడి నుండి జారిపోయే విధంగా చేస్తుంటారు. అప్పుడు పోటీ పడుతూ కింద మీద ఎక్కుతూ యువకులు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. చివరి సమయంలో సాయంకాలం సమయాన పట్టువీడని విక్రమార్కుల్లా ఆ మానును యువకులు ఒక్కరు ఎక్కడంతో వారే విజేతగా నిలుస్తారు. అక్కడ ఏర్పాటు చేసిన వస్త్రాలను మరియు 1600 రూపాయలను వారికి బహుమానంగా ఇస్తారు. ఈ కార్యక్రమంలో గ్రామ పుర ప్రముఖులు, పెద్దలు, సమస్త ప్రజానికం పాల్గొంటారు. కార్యక్రమమైన అనంతరం విజేతతో పాటు మాను ఎక్కడానికి ప్రయత్నం చేసిన యువకులంతా కలిసి డప్పు వాయిద్యాలతో ఊరేగింపుగా గ్రామ పురువీధులలో ప్రదర్శన నిర్వహిస్తారు. ఈ వీడియోను తప్పకుండా ప్రతి ఒక్కరూ చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో సగం భాగం మాత్రమే, మరొక వీడియో మరొక సమయంలో వస్తుంది, తప్పకుండా వీక్షించగలరు.
లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చినంట.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ అరే ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథమునే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంట.
గోవింద నామస్మరణ మారుమోగి వీధులంట.
చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర బల బల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర,
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించే,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు, ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు, ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు, జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అరే కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, మంచు కన్న చల్లనైనా అందమైన నా ఊరు.
ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఏ దేశం వెళ్ళినా గాని ఎందుకాలిడినా గాని మనసులో గుర్తుకొచ్చే నన్ను గన్నా నా ఊరు. ఎంత కమ్మనైనదమ్మ మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. అమ్మ కన్న కమ్మనైనా అందరూ మెచ్చిన నా ఊరు, ఏ చోటికెళ్ళినా గాని నన్ను విడవదు మా ఊరు. కన్న తల్లి లాంటిదేరా నా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు, కళ్ళకపటం లేని మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. సంధ్యవేళ అందమైన కోయిలమ్మల కిలకిలలు, పచ్చని పైరు పంటల అందమైన నా ఊరు. మంచు కన్న చల్లనైన నా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు, ఏనాడు మరపురాదు మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు. అక్కల పలకరింపు, అన్నోళ్ళ ఆదరింపు, తమ్ముళ్ళ పులకరింపు, చెల్లెమ్మల అన్న పిలుపు, స్నేహితుల కలవరింపు మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు, స్వర్గము లాంటిదేర మా ఊరు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. దేవుళ్ళ జాతరలెన్నో, ఉత్సవాల పండగలెన్నో, వెలుగు చూపిన వాళ్ళ పుట్టినరోజు పండగలెన్నో. కనకదాసు పుట్టినరోజు ఈ రోజు, గురుబల పండగ రోజు ఈ రోజు, గురుబల పండగ రోజు ఈ రోజు. ఎంత చక్కనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పగున్నది మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు, ఎంత గొప్పనైనదమ్మ మా ఊరు.
బ్రహ్మోత్సవం బ్రహ్మోత్సవం లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర,
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర,
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చెనంట.
కుందుర్పి గ్రామంలో జాతర లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు,
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు, ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
ఊరంతా పచ్చనైన తోరణాలు కట్టినారు. ఊరి పెద్దలంతా కలిసి పూజలే చేసినారు.
చేయి చేయి కలిపినారు, రథములే లాగినారు.
చేయి చేయి కలిపినారు, రథములే లాగినారు.
గోవింద నామస్మరణ మారుమోగ వీధులంతా, చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడినారు.
లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర. ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర,
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర.
వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
వేలాదిగా భక్తులు తరలివచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల్ల కుందుర్పి జాతర, వేలాదిగా భక్తులు తరలి వచ్చే జాతర.
ఘనమైన చరిత్ర గల కుందుర్పి జాతర. వేలాదిగా భక్తులు తరలివచ్చే జాతర.
భక్తి శ్రద్ధలతోటి జరిగేటి జాతర,
భక్తి శ్రద్ధలతోటి జాతర,
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర,
ముక్తినిచ్చే లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కనులారా చూడాలి వేడుకైన జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ఆ ఓ ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి,
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఆడపడుచులందరూ పూలు పళ్ళు అర్పించి చల్లంగా చూడమని పూజలే చేసినారు.
ఊరంతా సంబరాలు ఉట్లమాన ఉత్సవాలు,
ఊరంతా సంబరాలు ఉట్లమాను ఉత్సవాలు,
శాస్త్రీయ నృత్యాలు జానపదుల ఆటలెన్నో,
శాస్త్రీయ నృత్యాలు జానపదుల ఆటలెన్నో.
అంగరంగ వైభవంగా జరిగేటి జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర, జనమంతా కలిసేటి రమ్యమైన జాతర. ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చేనంట.
కుందుర్పి గ్రామంలో జాతర,
కుందుర్పి గ్రామంలో జాతర, బలబల జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
లక్ష్మీ వెంకటేశ్వరుల బ్రహ్మోత్సవం. కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి జాతర బలబల జాతర లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వరుని జాతర.
ప్రతి ఏటా జరిగేది దివ్యమైన జాతర.
ప్రతి ఏటా జరిగేటి దివ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
జనమంతా కలిసేటి రమ్యమైన జాతర.
ఎన్నెన్నో మొక్కులతో జనులు కలిసి వచ్చినంట.
కుందుర్పి గ్రామంలో జాతర, భలే జాతర, లక్ష్మీ వెంకటేశ్వర.